హలో నమస్తే, ఎస్ఆర్కే వాక్ ఎస్ఆర్కే నైన్ బ్లాక్ సిక్స్ స్వాగతం. నా పేరు శ్రీరామ్. ఈరోజు టాపిక్ ఏంటంటే, తెలంగాణలో వచ్చిన ప్రభుత్వం ఎన్నికలకు ముందు రాకముందు ఇచ్చిన మేనిఫెస్టో గురించి మాట్లాడదాం. ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ మేనిఫెస్టో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రిలీజ్ చేయడం జరిగినది. ఆ పాస్ట్ పార్టీ మాజీ అధ్యక్షురాలు, ఏఐసిసి అధ్యక్షురాలైన సోనియా గాంధీ గారు మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగినది. మేనిఫెస్టోలో ముఖ్యంగా ఐదు గ్యారంటీలు ఇచ్చారు. ఐదు గ్యారంటీ ఐదు గ్యారంటీలు ఇచ్చారు. మొదటిది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. ఫస్ట్ది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. రెండవది ఫ్రీ బస్. మూడవది రెండు లక్షల వరకు రుణమాఫీ. అది ఏ బ్యాంకులో అయినా, సొసైటీ బ్యాంకు సొసైటీ బ్యాంకు ఉంది, cooperative society bank, India national బ్యాంకులు, అలాగే స్టేట్ స్టేట్ బ్యాంకులు కూడా పనిచేస్తూ ఉంటాయి. నాలుగోది వచ్చి యువతకి ఉద్యోగాల భర్తీ, పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీ. అయితే అంతకుముందు T R S B R S T R S versus T R S, అంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ బీఆర్ఎస్ బీఆర్ఎస్కు మారింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చేది, వాటన్నిటిని కొంచెం బాగానే ఇచ్చింది. కానీ వాటిని కూడా ఇంకా ఎక్కువ పెంచాలని కాంగ్రెస్ ప్ర కాంగ్రెస్ నిర్ణయించింది. నిర్ణయించి వాటికి అనుగుణంగా ఉద్యోగాల భర్తీ చేయాలని నిర్ణయించినది. తర్వాత విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఇంటర్ నుంచి ఇంటరు, టెన్త్, ఇంటర్, డిగ్రీ పై పై చదువులు చదివే వాళ్ళకి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అమలు చేయడం జరిగినది. ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేయడం అనేది జరుగుతూ ఉన్నది అని చెప్పడం జరిగినది. ఐదవది బీసీ మైనారిటీలకు సబ్ ప్లాన్. బీసీ మైనారిటీలకు సబ్ ప్లాన్ అమలు చేయడం జరుగుతుందని వివరించడం జరిగింది. ముందుగా ఒక్కో దాని గురించి విశ్లేషణ చేద్దాం. మొదటిది ఐదు వందలకి గ్యాస్ సిలిండర్. అంటే ఇక ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చిన తర్వాత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ప్రతి ఎన్ని ఎన్నైనా వాడండి, నెలకు ఒకటి చొప్పున రెండు ఎన్నైనా అందరికీ గ్యాస్ సిలిండర్ ప్రతి ఒక్క కుటుంబానికి, గ్యాస్ సిలిండర్ ప్రతి ఒక్క కుటుంబానికి. కా ముందు చెప్పడం ఏంటంటే కార్డు గురించి చెప్పలేదు.
అందరికీ ఫైవ్ హండ్రెడ్కి గ్యాస్ సిలిండర్ అని చెప్పడం జరిగినది. తర్వాత ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు కూడా ఉంది. Sorry free bus free bus కూడా ఉచిత ప్రయాణం అమలు చేస్తాము ఓన్లీ మహిళలకి అని చెప్పడం జరిగినది. తర్వాత రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ రైతులకి, ఓన్లీ రైతులకి రుణమాఫీ చేయడం జరుగుతుంది అని వివరించి వివరించడం జరిగినది. తర్వాత యువతకి ఉద్యోగాల భర్తీ, తర్వాత విద్యార్థుల fee reimbursement, B C minority sub plan ఇది జరిగింది. తర్వాత డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగినది. ఆ తర్వాత ఆయన వచ్చిన తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు. పదో తారీఖు నుంచి మహిళలకి ఫ్రీ బస్ స్టార్ట్ చేయడం జరిగింది. అందరికీ, ప్రతి మహిళలకి ఓన్లీ ఏంటంటే మహిళలకి వచ్చి తర్వాత ఫ్రీ బస్ అనేది ఫ్రీ బస్ పల్లె వెలుగు ప్లస్ ఎక్స్ప్రెస్లకి చేయడం జరిగింది. తర్వాత లగ్జరీలు, ఇందిరా గరుడ యూనిట్ వాటికి వాటిలో లేదు, ఫ్రీ బస్ అనేది లేదు. తర్వాత ఐదు వందల సిలిండర్ గ్యాస్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అంటే డిసెంబర్లో కాకుండా జనవరిలోని ఫిబ్రవరిలో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత రెండు లక్షల రుణమాఫీ అనేది మొన్న ఈ పార్లమెంటు ఎన్నికల ముందు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అని ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయడం జరుగుతుంది, వాటి విధి విధానాలు జరు విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పడం కూడా జరిగినది. విధి విధానాల కారణంగా ముఖ్యమంత్రి మంత్రులతో ముఖ్యమంత్రి మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి మొన్ననే విధి విధానాలు రెండు మూడు రోజుల్లో వస్తాయని చెప్పడం జరిగినది. అంటే ఇక ఈ రెండు మూడు రోజులు, ఈ వారం కానీ నెక్స్ట్ వీక్ కానీ వాటికి సంబంధించిన విధి విధానాలు అమలు చేయడం జరుగుతుంది అని వివరించడం జరిగింది. ఇంకా మిగిలినది ఏంటంటే లక్ష రూపాయల రుణమాఫీ జరుగుతుంది. మూడు ఫ్రీ బస్సు, ఫైవ్ హండ్రెడ్కి సిలిండర్, గ్యాస్ సిలిండరు, తర్వాత ఫ్రీ బస్సు, తర్వాత రెండు లక్షల రుణమాఫీ అనేది కూడా జరుగుతుంది. ఇంకొకటి వచ్చి ఏంటంటే మీటర్ రెండు వందల రెండు వందల యూనిట్ల లోపు ఖాళీకి ఖాళీ రెండు వందల యూనిట్లు వినియోగించుకునే వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడి ఫ్రీ ఫ్రీ విద్యుత్ అనేది ఉండటం జరుగుతుంది అనేది. రెండు వందల యూనిట్లు దాటితే మొత్తం ఒకటి నుంచి రెండు ఎంత రెండు వందలు ఒకటి కాలినా కానీ ఒకటి నుంచి రెండు వందల ఒకటి వరకు కాలిన వాళ్ళకి మొత్తం బిల్లు పూర్తి బిల్లుగా చెల్లించాలి. అంటే ఎన్నికల ముందు చెప్పలేదు, రెండు వందల లోపు అని చెప్పారు. రెండు వందలు దాటితే ఎంత అనేది కట్టలేదని చెప్పలేదు, కానీ రెండు వందల యూనిట్ల లోపు అయితే చెప్పడం జరిగింది. రెండు వందల యూనిట్లకి ఎంత ఎక్కువ పెరిగినా మొదటి కాడ నుంచి ఒకటో యూనిట్ కాడ నుంచి ఎంత ఎంత అయితే రెండు వందల పైన ఎంత కాల్సి ఉంటే అన్ని యూనిట్లకి మనీ కట్టాల్సింది. తర్వాత నెక్స్ట్ వచ్చి యువతకి ఉద్యోగాల భర్తీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమందికి ఆ రోజే ఒక ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఒక ఆమెకు ఉద్యోగం ఇవ్వటం ఉద్యోగం ఇవ్వటం జరిగినది. అది కాంట్రాక్ట్ బేసిస్ అయినా కానీ మా శాలరీ మట్టుకి హై బాగానే ఉన్నది, అవి కూడా ఇవ్వటం జరిగినది. తర్వాత బీసీ మైనార్టీ సబ్ ప్లాన్ వాళ్ళకు కూడా అమలు చేస్తామని ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగినది. అలాగే తెలంగాణలో తెలంగాణ బడ్జెట్ బాగానే ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయం బాగానే ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న ఆదాయం బాగుంది. ఇది తెలంగాణకి పట్టుకొమ్మ పట్టుకొమ్మ ఆర్థిక రాజధాని హైదరాబాద్. హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయం సెవెంటీ పర్సెంట్ తెలంగాణ వాళ్ళకి ఆదాయం. ఓన్లీ తెలంగాణకి హైదరాబాద్ నుంచి seventy percent seventy to eighty percent Telangana నుంచి వస్తుంది. మిగతాదంతా తక్కువ, మిగతా అన్ని డెవలప్ అంత డెవలప్ కాదు. కానీ ఈ స్టా స్టేట్లో వరంగల్, ఖమ్మం, హైదరాబాద్, నిజామాబాదు, మెదక్ చాలా ఇలాంటి ఒక పది పది మెయిన్ మెయిన్ పట్టణాలు ఉన్నాయి. వాటిని ఇంకా డెవలప్ చేస్తే విమానాశ్రయాలు ఆంధ్రాలో వచ్చి దాదాపు ఆరు ఏడు విమానాశ్రయాలు ఉన్నాయి. కానీ తెలంగాణకి ఒకటో రెండో ఉన్నాయి అంతే, రెండు మూడు అంతకన్నా ఎక్కువ లేవు. కానీ విమానాశ్రయాలు కూడా బాగా పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ ప్రభుత్వం మంచిగా పరిపాలన చేయాలని, ప్రజలకు మేలు జరగాలని ఆశిస్తూ thank you. నా వీడియోను సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ లైక్ షేర్ చేయాలని, నా వీడియోని లైక్ షేర్ చేయాలని, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం వినియోగించుకొని ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ thank you.